ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విప్లవ రచయితల సంఘం విరసం ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. అసలు విరసం ఎలా ఆవిర్భవించింది, అసలు ఎందుకు విప్లవ రచయితల సంఘం పేరు పెట్టాల్సి వచ్చిందో ప్రస్తుతం మనతో OU Professor kasim గారు ఉన్నారు. వారి మాటలు విందాం. ఖాసీం గారు నమస్తే అండి.
నమస్తే.
విరసం అంటే ఏంటి, ఎందుకు ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుతున్నారు?
విప్లవ రచయితల సంఘం ఏర్పడి యాభై ఐదు సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల డెబ్బై జూలై నాలుగో తారీఖు నాడు విప్లవ రచయితల సంఘం ఈ హైదరాబాద్లో ఏర్పడింది. విప్లవ రచయితల సంఘానికి మొట్టమొదటి అధ్యక్షుడు మహాకవి శ్రీశ్రీ. ఈ దేశంలో మౌలిక మార్పు రావాలని, ఈ దేశంలో పేద ప్రజలు సంతోషంగా సుఖంగా బతకాలని, సంపద ప్రజలందరికీ సమానంగా పంపిణీ చేయాలని, దోపిడీ ఆగిపోవాలని, అవినీతి ఆగిపోవాలని, భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా వికసించాలనే లక్ష్యంతో, నూతన ప్రజాస్వామిక దేశంగా పరిణమించాలనే లక్ష్యంతో విప్లవ రచయితల సంఘం ఏర్పడింది. యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఐదో సంవత్సరంలోకి అడుగెడుతున్న ఈ సందర్భంగా ఇవాళ ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సభ జరుగుతూ ఉన్నది. విప్లవ రచయితల సంఘం ఒక ప్రపంచంలోనే విప్లవం అనే పేరు మీద ఒక రచయితల సంఘం ఎక్కడైనా ఉందా అంటే అది మన తెలుగు నేల మీదనే ఉంది, భారతదేశంలో ఉంది. యాభై ఐదు సంవత్సరాలు నిరాటకంగా కొనసాగుతున్నది. ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొన్నది, ఎంతో ఎందరో అమరులయ్యారు, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నది, రెండుసార్లు నిషేధానికి గురైంది. విప్లవ రచయితలు రాసినటువంటి కావ్యాలు కూడా నిషేధానికి గురయ్యాయి. అయినా కూడా ఈ దేశంలో కష్టజీవికి ఇరువైపులా నిలబడి రాసేవాళ్లే కవులు అని శ్రీశ్రీ అన్నాడు. కష్టజీవికి ఇరువైపులా, కష్టజీవి అని మనం రాస్తే ఇక్కడ కా ఉంటుంది, అక్కడ వి ఉంటుంది, మధ్యలో కష్టం ఉంటుంది. కనుక కష్టజీవికి ఇరువైపులా ఉండే ఈ కవి విప్లవ రచయిత. ఈ విప్లవ రచయిత భారతదేశంలో ఇవాళ ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న చాలా విషయాలను మనం చూసుకున్నప్పుడు డెబ్బై సంవత్సరాలు అయింది భారత్ డెబ్బై ఐదేళ్ళు అయింది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి, భారతదేశానికి రాజ్యాంగం అమల్లోనికి వచ్చి డెబ్బై మూడు ఏళ్ళు దాటింది. అయినా భారతదేశంలో ఇంకా పేదరికం కొనసాగుతున్నది. ఎనభై కోట్ల మందికి కేంద్ర ప్రభుత్వమే స్వయంగా ఆహార పదార్థాలు సప్లై చేస్తున్నామని మొన్న మోడీ గారు చెప్తూ ఉన్నారు. ఎనభై కోట్ల మందికి, నూట నలభై కోట్ల మందిలో ఎనభై కోట్ల మందికి ప్రభుత్వమే అన్నం తినడానికి సప్లై చేస్తుందంటే మరి మనం అభివృద్ధి చెందినట్లా లేనట్లా? అంటే ఈ దేశంలో ఒక్క శాతం మంది ప్రజల చేతుల్లో నలభై శాతం సంపద పోగయింది. ఒక్క శాతం నలభై శాతం అంటే ఒక్క మనిషి చేతిలో వంద రూపాయలు ఉన్నాయనుకుంటే వంద రూపాయల్లో ఒక్క మనిషి చేతిలో నలభై రూపాయలు ఉన్నాయి. మిగతా అరవై రూపాయలు తొంభై తొమ్మిది మంది చేతుల్లో ఉన్నాయి. ఇది భారతదేశం యొక్క పరిస్థితి. అంటే భారతదేశంలో పేదరికం పోలే, భారతదేశంలో దోపిడీ పోలే, భారతదేశంలో అంటరానితనం పోలే, భారతదేశం సంపదని ఆనాడు బ్రిటిష్ వాడు దోసుకెళ్ళాడు, ఇప్పుడు మరో రూపంలో బహుళజాతి కంపెనీలు దోసుకెళ్తున్నాయి. అందుకే వీటిని వ్యతిరేకిస్తూ ఈ దేశం సుఖంగా ఉండాలని, ఈ దేశం సంతోషంగా ఉండాలని, కష్టజీవి కళ్ళలో కన్నీళ్లు కాకుండా సంతోషం వికసించాలని విప్లవ రచయిత సంఘం పుట్టింది. ఆ నేపథ్యంలో నుంచి ఇప్పటి వరకు చేసిన అనేక పోరాటాల ఫలితంగా ఇవాళ ఇక్కడ జరుగుతున్న సభ భారతదేశంలో ఇప్పుడు దండకారణ్యంలో ఖనిజ సంపద ఉన్నది. ఈ దండకారణ్యంలో ఉన్న ఖనిజ సంపద, ఐరన్, రకరకాల ఖనిజ సంపద, వేదాంత కంపెనీ, తర్వాత Jindal company, Essar company, Lakshmi Mittal లాంటి వీళ్ళ కంపెనీలు దండకారణ్యంలోకి వెళ్ళి అక్కడున్న సంపదను దోచుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఆదివాసుల కాళ్ళ కింద మన సంపద ఉన్నది. రేపు మన తర్వాతి తరాలు అంటే మీ పిల్లలు, మా పిల్లలు, మనందరి పిల్లలు రేపు బతకాలంటే వాళ్ళకి ఇక్కడ ఖనిజ సంపద లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఒక బండి తయారు చేసుకోవాలన్నా, ఒక కారు తయారు చేసుకోవాలన్నా, ఒక రైలు తయారు చేసుకోవాలన్నా ఇనుము అవసరం కదా. ఉన్న ఇనుమును మొత్తం విదేశాలకు దోచి పెడితే మరి రేపు రాబోయే వాళ్ళు ఎట్లా బతుకుతారు అనే ఒక ఆలోచనతో అక్కడ విప్లవోద్యమం నడుస్తున్న దండకారణ్యం. ఆ విప్లవోద్యమం మీద కగార్ అనే పేరు మీద భారత ప్రభుత్వం దాడి చేస్తుంది. ఆ దాడిని నిలిపివేయాలని ఇవాళ ఆ స్లోగన్తో విప్లవ రచయితల సంఘ సభ జరుగుతూ ఉంది.
అంటే ప్రభుత్వాలు ఎన్ని మారినా విరసం నేతల అరెస్టులు కావచ్చు, నిర్బంధాలు కావచ్చు కొనసాగుతూనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మీ మీ పైన కూడా మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపినటువంటి సందర్భాలు చూసాం. ఎట్లా మరి ఎప్పుడు మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేరుతుంది?
ఇది ఒక సుదీర్ఘమైన కళ, ఇది ఒక సుదీర్ఘమైనది. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎప్పుడో పదిహేడు వందల యాభై ఏళ్ళు పోరాటం మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు అంటే రెండు వందల సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వచ్చింది. తెలంగాణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పోరాటం మొదలు పెడితే రెండు వేల పద్నాలుగులో వచ్చింది. కనుక ఇది సమాజం మార్పు కోసం, మౌలిక మార్పు కోసం జరుగుతున్నది కనుక ఒక సుదీర్ఘమైన పోరాటం జరగవలసిందే. అయితే సుదీర్ఘమైన పోరాటంలో రచయిత అనే ఎవరైనా సరే, స్త్రీలు పురుషులు ఎవరైనా రచయితలు నిబద్ధతతో సమాజం కోసం పనిచేయవలసిన, ఓపికతో సమాజం కోసం పనిచేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. రచయిత అనేవాడు ఎన్నుకోబడని ప్రజాప్రతినిధి అంటారు. ఆంగ్లంలో ఒక కొటేషన్ ఉన్నది, ఎన్నుకోబడని ప్రజాప్రతినిధి. రచయితని నువ్వు మా వైపు నిలబడి మాట్లాడని ఏ ప్రజలు కూడా మనల్ని ఎన్నుకోరు. కానీ రచయిత మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడంటే రచయిత సమాజాన్ని ప్రతిబింబిస్తాడు, సమాజ జీవితాన్ని, ఘర్షణని, సుఖదుఖాలని ప్రతిబింబిస్తాడు. కనుక అట్లా ప్రతిబింబించడం కోసం ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని చంపేసినా, భయపెట్టినా, దాడులు చేసినా నిబద్ధతతో యాభై ఐదు సంవత్సరాలు విప్లవ రచయితల సంఘం తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తుంది అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది.
Thank you sir.
Thank you.
So ఇది విరసంపై ఓయూ ప్రొఫెసర్ ఖాసీం గారి విశ్లేషణ. వీడియో ప్రసాద్తో కలిసి సోము, హైదరాబాద్.